మారు మనసు అన్నది అవసరం ఈ మానవునికి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయం ఇరవై వచనము మీ కొరకు నియమించిన క్రీస్తు యేస్సును ఆయన పంపునట్లును మీ పాపములు తురుచివేయబడు నిమిత్తమును మనస్సు నుండి తిరుగుడు ఎందుకు మారు మనసు పొందాలి అని అంటే పాపములు క్షమించబడు నిమిత్తము కాబట్టి నువ్వు మారు మనసు పొందాలా తప్పకుండా పొందాలా సంతోషంగా నిత్యము పరలోకంలో ఉండాలంటే ఎందుకు మారు మనసు పొందాలా ఏంటి కారణం అట్లే ఉంటే సరిపోదు అంటే కుదరదు మనసు మారాలా ఎందుకు మనసు మారాలంటే నీ మనసులో నీ హృదయంలో పాపముంది కాబట్టి ఈ పాపము తుడిచివేయబడి నిమిత్తము మారు మనసు అవసరం ఏం తుడుస్తుంది పాపాన్ని రెండు సోపా విమ్ సోపా ఏం తుడుస్తాయి అవి బట్టలు తుడుస్తాయేమో కానీ హృదయాన్ని కడిగేది ఒకటి ఏడు మొదటి యోహాను ఒకటి ఏడు ఏసు రక్తము ప్రతి పాపమును కడుగుతుంది తుడిచివేస్తుంది నీ హృదయంలో నా మరకలు ఏ దేని ద్వారా నీవు తీసుకువేసుకోలేవు ఎవరు తీసివేయలేరు నీ హృదయంలో నా పాప మరకలను తీసివేసేది ఏసో రక్తం ఒకటే ఆయన మాత్రమే నీ పాపములు ఆయన తుడిచివేటకు ఆయనకు సర్వ అధికారం కలిగింది ఎందుకంటే నిన్ను సృష్టించినవాడు ఆయన నీ కొరకే నీ పాపములు తుడిచివే నిమిత్తమే కలవరసలలో రక్తం కార్చిన వాడు ఆయన మరో మనసు పొందవా ఇంకా మనసు మార్చుకోకుండా నువ్వు పాపంలోనే పడి చెరువు తిరుగుతున్నావేమో ఒకరోజు వస్తుంది ఏ పాపమైతే నువ్వు చేస్తున్నావో ఆ పాపమునకు పెద్ద శక్తి ఉంది పవర్ ఆఫ్ సిన్ అంటారు పాపమునకు అంత ఇంత శక్తి కాదు ఉండేది చాలా పెద్ద శక్తి ఉంది ఎటువంటి శక్తి తెలుసా ఆరు వేల సంవత్సరం మానవ చరిత్రలో మహాజ్ఞాని సులమోను పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగు వచ్చినాం సామెతలు పద్నాలుగు ముప్పై నాలుగు పాపములకున్న శక్తి చూడండి నువ్వు ఇంకా మారు మనసు పొందుకోకుండా ఇంకా పాపములోనే నువ్వు జీవిస్తూ ఉంటే నువ్వు జీవించే పాపం నువ్వు చేస్తున్న పాపము ఎటువంటి శక్తి కలిగినది తెలుసా కలిసి చదువుకుందామా ప్రావబ్స్ ఫోర్టీన్ నైన్ థర్టీ ఫోర్ నీతి జనములు ఘనత కారణము పాపము ప్రజలకు ఒకవేళ నీతి మంత్రుడిగా రక్షణ పొంది నీతి మంత్రుడుగా నువ్వు బ్రతుకుతూ ఉంటే మంచిదే నీ నీతి నీకు ఘనత తీసుకురానికి కారణమవుతుంది ఒకవేళ నీతి మంత్రుడుగా నీతి మంత్రులుగా జీవించుకోకుండా హృదయంలో పాపం పెట్టుకొని మారు మనసు అనుభవం లేకోకుండా పాపంలోనే నువ్వు జీవిస్తూ పాపానికి అలవాటు పడిపోతున్నావా ఏ పాపంలో జీవిస్తున్నావో ఏ పాపానికి అలవాటు పడిపోయినావో ఆ పాపము ఒకరోజు నీకు అవమానం తీసుకుని వస్తుంది నీతోనే పోదు పాపం చేసేది నీవైతే నీ కుటుంబాన్ని తీసుకొని వచ్చి బజార్లో పెడుతుంది పాపం నల్లగరులో నవ్వుల పాలు అయిపోతావు నీవు నీ కుటుంబం పది మందిలో పరువు పోతుంది పిల్లలుగా నీవు పాపం చేస్తే నీ తల్లిదండ్రులు బజార్లో నల్లగారిలో నవ్వుల పాలు అయిపోతారు ప్రేమైన చెల్లి తమ్ముడు ఇంకా మారుమనిషి పొందుకోకుండా ఉన్నావేమో ఏమైనా జీవితంలో ఈనాడమనస్తులు పాపానికి అలవాటు పడిపోయినారు ఏం కాదులే ఏం కాదులే ఎవరు చూడలేదులే చదువుకోవడానికి తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోతారు ఉద్యోగం అని తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు చెడు విశ్నాలకు అలవాటు పడిపోతారు పాపపు ఊబిలో చిక్కుకుంటారు నావలే భయంకరమైన పరిస్థితి పాపమునికి అటువంటి శక్తి ఉంది ఒకరోజు వస్తుంది నన్ను నిలబెట్టింది నన్ను నిలబెట్టింది నల్లగరిలో ఆ పాపం నిన్ను నిలబెట్టకమునిపోయే దేవుడికి ఒక ఆకాశం ఇస్తా ఉన్నాడు పాపము నిన్ను తీసుకొని పోయి ఏ అయితే నువ్వు చేస్తున్నావు ఆ పాపం ఒకరోజు నల్లగరిలో తీసుకొని పోయి ఆ ఈ వ్యక్తి ఈమ పాపం చేసిందా ఈయన పాపం చేసినాడా ఉమ్మని ముక్కును వేలేసుకుంటారు నీ కుటుంబానికి ఒక్కరు రారు నీ తల్లిదండ్రులు నీ బంధువులు నీ స్నేహితులను ఎవ్వరూ పలకరించారు పాపము నిన్ను ఒంటరిగా చేసి అవమాన పాలు చేస్తుంది పాపమునికి అంత శక్తి ఉంది పాపము నువ్వు చేస్తున్న పాపము నీకు అవమానం నీ కుటుంబానికి అవమానం తీసుకురాకమునిపే ఒక్కరోజు ఆ పాపం నుండి బయటికి రా రెండవది పాపమునికి ఎటువంటి శక్తి ఉంది తెలుసా సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడు నంబర్స్ థర్టీ టూ ట్వంటీ త్రీ సంఖ్యా కారణం ముప్పై రెండు ఇరవై మూడు మీరు అట్లు చేయను గమనించండి పాపము ఓన్లీ నిన్ను బజార్ను నిలబెట్టి నీకు అవమానం తీసుకుని వచ్చేది కాదు ఈరోజు ఎవరి అందరి కళ్ళు కప్పి నువ్వు పాపం చేస్తున్నావేమో ఒకరోజు అందరి ముందు నీ పాపం బట్టబయలవుతుంది నీ పాపం నిన్ను పట్టుకుంటుంది తీసుకుపోయి నిలబెడుతుంది ఇదిగో ఈ పాపం చేసినాడు నాడు ఈ పాపం చేసింది అని ఈరోజు నీ తల్లిదండ్రులు కళ్ళు కప్పచ్చు బంధువుల కళ్ళు కప్పొచ్చు స్నేహితుల కళ్ళు కప్పొచ్చు సేవకుల కళ్ళు కప్పొచ్చు ఎవరికి తెలియకొకరు నువ్వు పాపం చేస్తూ ఉన్నావు ఒకరోజు ఆ పాపము కోడే కూస్తుంది కోళ్ళు ఉంటాయి కదా గ్రామాలలో ఉన్నాయా ఇక్కడ ఉన్నాయా తింటాం కదా మనం ఆదివారం మధ్యాహ్నం కూడా తిన్నాం కోళ్ళు ఉంటాయి కదా ఆ కోళ్ళు కేక పెడతాయి కో అని తెల్లారి ఎందుకు తెల్లారిందని మనకు నిద్ర భంగమైంది అనుకోండి కర్ర పెట్టు కొడితే ఊరుకుంటాయా పక్క వీధికి పోయి అక్కడ కూడా ఎందుకు దాని స్వభావం ఏంటి తెల్లారింది కాబట్టి నేను కొయ్యాలి ఒకరోజు నీ జీవితంలో పాపం తెల్లారుతుంది నువెంత కర్రబెట్టి ఆగు పాపమా ఆగు అంటే ఆగదు మీ అమ్మకు చెప్తుంది మీ నాన్నకు చెప్తుంది బంధువులకు చెప్తుంది భార్యకు చెప్తుంది భర్తకు చెప్తుంది దుగో నీ భర్త ఇలాగ నీ భార్య ఇలాగు నీ తల్లిదండ్రులు ఇలాగ పిల్లలు ఇలాగు ఎంత అవమానం ఇప్పుడు నువ్వు పాపం చేస్తున్నావు ఎవరు పట్టుకోలేవు ఏ పాపమైతే నువ్వు చేస్తున్నావో అందరి కళ్ళు కప్పి ఆ పాపము నిన్ను పట్టుకొని తీసుకోక నిలబెడుతుంది చూడండి చూడండి ఈ పాపం చేసినాడని తప్పించుకోలేవు గెహాజీ వెళ్ళిపోయినాడు పరిగెత్తుకుంటే వెళ్ళి తీసుకొచ్చి కప్పి పెట్టినాడు ఎవరికి తెలియదు అనుకున్నాడు ఊరుకుందా పాపం ఊరుకుంటుందా బట్టబయలు చేసింది బట్టబయలు చేసినప్పుడు చేసింది గెహాజే కానీ శిక్ష కుష్టి ఎవరికి వచ్చింది అందరికొచ్చిందే ఆ కాను ఒక్కడే పట్టు వస్త్రాలు కావాలనుకున్నాడు బంగారు కమ్మ తీసుకుని వచ్చి ఎవరు తెలుసుకుని దాచిపెట్టినాడు ఆ లోయలో ఎవరిని కొట్టినారు ఆ ఆ ఆకాన్ని ఒక్కరిని కొట్టినారా కాదు చేసింది నీవైతే నీ కుటుంబానికి అంతా శాపం వస్తుంది భర్తగా పాపం చేస్తే భార్యకు పిల్లలకు దేవుని మందిరంలో నీవు పాపపు జీవితం జీవిస్తూ ఉంటే సంఘానికంతా అలుగో ఆ వ్యక్తి ఆ పాపం చేసిన ఆ సంఘానికి నేను పోతానా వద్దు పోయే వాళ్ళు కూడా ఆగిపోతారు కాబట్టి ప్రేమని పాపము నిన్ను తీసుకొని పోయి నలగరిలో పెట్టి అవమానం తీసుకొని వస్తుంది నువ్వు చేస్తున్న పాపము నిన్ను పట్టుకొని తీసుకొని పోతుంది మూడవది దానికి ఉన్న శక్తి ఏంటి తెలుసా యాభై తొమ్మిది రెండు యశాగ్రంథం యాభై తొమ్మిది రెండు మీ పాపములు ఆయనకు నీకు ఆయన ముఖాన్ని దేవుని ముఖాన్ని మరుగుపరిచినాయి అంటే దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళలేవు దేవుని దగ్గర నువ్వు పాపము హృదయంలో పెట్టుకున్నావు అనుకోండి దేవుని దేవుని సరిగా సరిగ్గా దేవుని దగ్గరికి వెళ్ళలేవు ప్రార్థన చేయలేవు బైబిల్ చదవలేవు దేవుని నుండి నిన్ను దూరం చేసేది ఏదైనా ఉందంటే పాపం అనుకున్న శక్తి మాత్రమే అంత పవర్ఫుల్ పాపం దేవుని నుండి నీకు కనెక్షన్ ఉండదు డిస్కనెక్ట్ అయిపోతుంది ఎంత కాల్ చేసినా కూడా ఏమంటుంది ఫోన్ చేస్తే ఇప్పుడు మేము ఫోన్ చేసినాం బ్రదర్కి ఫోన్ చేసిన కొంచెం అవసరం ఉండి జయరాజు బ్రదర్ ఫోన్ చేస్తే అందుబాటులో లేదంటుంది ఫోన్ ఉంది ఆయన దగ్గర కానీ అందుబాటులో లేవు అందుబాటులో ఉండదు దేవుడితో కనెక్షన్ కట్ అయిపోతుంది వైర్లెస్ కనెక్షన్ కట్ అయిపోతుంది ప్రేమని వర్లరా దేవుని నుండి నిన్ను దూరం చేసేది అటువంటి శక్తి దేనికైనా ఉందంటే ఆ పాపానికి ఒక్కటే నాలుగవది ఎనిమిది ముప్పై నాలుగు వ్యూహాను సువార్త ఎనిమిది ముప్పై నాలుగు పాపమునుకున్న శక్తి క్లుప్తంగా చూడండి ఆ పాపం నుండి నువ్వు మారు మనసు పొందాలని దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు అందుకు యేసు ఎనిమిది ముప్పై నాలుగు పాపమునకు దాసుడు నువ్వు పాపం చేస్తుంటే నువ్వు దానికి దాసుడవు అంటే మా పాపం చేసే వ్యక్తి పాపమునకు దాసుడు అంటే యజమానుడు ఎవరు పాపము సైతానుడు యజమానుడు ఇప్పుడు యజమానుడు చెప్పినట్టుగా దాసుడునా దాసుడు చెప్పినట్టు యజమానుడిన యజమానుడు చెప్పినట్టుగా సైతానుడు చెప్తాడు అబద్ధమాడు చిత్తం ప్రభు ఆడతూ చూడు సరే సరే ఎందుకు మనం వానికి దాసులం వాడు మనకు యజమానుడు యజమానుడు చెప్పినట్టుగా తప్పకుండా వినాల్సిందే ఆఫీసులో మన యాజమాన్యం చెప్పినట్టుగా వినాల్సిందే లేకుండా జీతం రాదు కాబట్టి పాపము మన మీద ఏలుబడి చేస్తూ ఉంది దేవునికి దాసులుగా ఉండకోకుండా పాపానికి సైతానికి లోకానికి శరీర కోరికలకు దాసులం అయిపోయినాం ఈనాడు సెల్ ఫోన్కు దాసులైన వారు చాలామంది ఇంటర్నెట్కు దాసులైన వాళ్ళు చాలామంది చూడకూడని దృశ్యాలు చాలా చాలామంది పాపము పలు విధాలుగా మానవుణ్ణి దాసత్వంలోనికి దిగజార్చింది అందుకే దా మీద అనుభవం ఏమంటాడు నలభై కీర్తనలో జిగటగల దొంగ ఊబి చిక్కుకొని లోపలికి తీసుకొని పోతుంది పాపం నేను లోపల గోతిలోనికి నుయ్యిలోనికి నెట్టుకొని పోతుంది రాలేవు ఇప్పుడు ఒక అవకాశం ఉంది రా బయటికి రా ఎంత ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు పాపానికి దాసుడుగా ఉంటావు క్రీస్తుకు దాసురుగా దాసురాలుగా ఉండాలని దేవుని సృష్టించిన కొరికే ప్రాణం పెట్టినాడు కాబట్టి ఈనాడు దాసులముగా మనల్ని చేసేది పాపం ఐదవది యాభై ఒకటవ కీర్తన మూడవ చరణం కీర్తన యాభై ఒకటి కీర్తన ఎక్కడుంది పాపం ఎదుటే ఉంటుంది గుర్తుపెట్టుకో పాపం ఎప్పుడు నువ్వు నడుచుకుంటూ పోతుంటే పాపం ఎదుట నడుస్తూ ఉంటుంది ఈనాడు విశ్వాసులు సహితం పాపం చేసి పరిచరులో ఉంటారు ఇటువంటి ఇటువంటి వారు కూడా ఉన్నారు ఈ దినాలలో విశ్వాసులు సైతము ఈ పాపము చిక్కించుకొని బలహీనులుగా దాసులుగా చేసుకుంది పాపము చేస్తూ కూడా పరిచరులు ఉంటారు పాపము చేసి పరిచయ చేస్తున్నారనుకో పాపం చేసి ఇక్కడ వచ్చి వాక్యం చెప్తుంటే పాపం ముందుండి ఏం చెప్తావు ఏ వాక్యం నువ్వు చెప్పుకో అంటుంది పాపం అంటే మనం ముందు ఉండి మనల్ని హేళన చేస్తుంది పాపం గేలి చేస్తుంది పాపం కాబట్టి మనము చేసే పాపమునకు ఎంత శక్తి ఉంది అందుకే పాపము జోలికి పోవద్దు అంటాడు కీర్తన సంఖ్య చూడండి ముప్పై ఎనిమిది మూడు పాపమునుకున్న శక్తి ముప్పై ఎనిమిది మూడు ఏం పా దేని బట్టి స్వస్థత లేదు చలికాలం వచ్చింది కాబట్టి జ్వరం వచ్చింది కాదు నీ ఎముకలలో స్వస్థత ఎందుకు లేదంటే పాపమును బట్టి నీ పాపము అంత శక్తి కలిగినది నీ ఎముకలో ఉన్న సత్తువనంత తీసుకొని పోతుంది నిద్ర లేని రాత్రిళ్ళు నీ పాపము ద్వారా అనారోగ్య పాలైపోతావు ఏడుస్తా ఉన్నాడు యవనస్తుడు తెలుసా మంచి యవనస్తుడు ఎంఎన్సీ కంపెనీలో ఒక టీమ్ లీడర్గా ఉన్నాడు లక్ష అరవై వేలు జీతం లక్ష జీతం మంచిగా ఉద్యోగం ఉంది చదువుకున్నాడు కదా పెళ్ళి వయసు వచ్చింది పెళ్ళి సంబంధం చూస్తున్నారు తల్లిదండ్రులు నాకు బాగా తెలుసు ఒకరోజు ఫోన్ చేసినాడు నేను మీటింగ్లో నా కాన్ఫరెన్స్లో తర్వాత నేను మెసేజ్ పెట్టా ఐ విల్ కాల్ యూ ల్యాటర్ అని నాకు సమయం వచ్చినప్పుడు ఫోన్ చేస్తే అన్న రెండు నిమిషాలు మాట్లాడచ్చా అన్నాడు అవును చెప్పమంటే అన్న ప్రార్థన చేయండి అన్నాడు చేస్తూనే ఉన్నా తమ్ముడు అన్న అన్నాడు పెళ్ళి గురించి ప్రార్థన చేయండి తల్లిదండ్రులు వివాహం గురించి సంబంధాలు చూస్తున్నాయంటే మంచిదే కదా కంగ్రాట్స్ అన్న నాగన్న అన్నాడు ఏమంటే నేను పెళ్లి అన్నాడు ఐ వాజ్ షాక్డ్ పెళ్లి అన్నాడు ఏంటి తమ్ముడు ఉద్యోగం లేదా అందం లేదా ఆస్తి లేదా ఎందుకు ఏమంటే అన్న నేను చేసుకోవద్ద ఏడుస్తూ ఉన్నాడు ఏమైంది తమ్ముడు అంటే అన్న నేను విశ్వాసం కనపడుతున్నాను నీకు అందరికీ కానీ నా లోపల నా పరిస్థితి నాకు తెలుసు చెడు విష నాలుగు లోనైపోయానన్నా వెళ్ళకూడని వెళ్ళినా వెళ్ళినానన్నా చేయకూడని పాపం చేసినానన్నా నా శరీరంలో నాకు తెలియకోకుండా రోగం వచ్చేసింది అది నాకు తెలియదు ఇప్పుడు బయటపడింది ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే నా భార్యకు ఆ రోగం వస్తుంది పుట్టి పిల్లలకు ఆరోగ్యం వస్తుందట అందుకే నేను పెళ్లి చేసుకోను తల్లిదండ్రులు వైపు కన్ని పెంచిన తల్లిదండ్రులు సంబంధాలు చూస్తూ ఉన్నారు దిక్కుదిలిన పరిస్థితులు ఉన్నాడు ఎముకలలో సత్వం లేదు కారణం శరీరంలో అనారోగ్యం కారణం పాపం ప్రేమైన తమ్ముడు డోంట్ గో విత్ సెన్ పాపంనుకున్న శక్తి నీలో ఉన్న సత్వనంతా తీసివేస్తుంది నిండు నీరేళ్ళు బ్రతకవలసింది నిన్ను పాపాన్ని బట్టి మధ్యలో నేను జీవితాన్ని పులిస్టాప్ పెట్టవలసినటువంటి పరిస్థితి ఎంతమంది తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు ప్రేమైన చెల్లి తమ్ముడు ఇటువంటి పరిస్థితులు బహుశా ఉన్నావేమో ఎముకలలో సత్తువ వెళ్ళిపోయి కాబట్టి దయచేసి అక్కడికి వెళ్ళావు చివరి ఒకరు చూస్తే ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కానీ నీ జీవితంలో మేలు రాలేదు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నావు కానీ నీ జీవితంలో మేలు లేదు వ్యాపారం చేస్తున్నావు మేలులు కలగడం లేదు ఎన్నో మేలులు ఆశిస్తున్నావు కానీ మేలులు అన్నది నీ జీవితంలో లేదు కారణం ఏంటి దేవుడా ఇరమీ ఐదు ఇరవై ఐదు ఎందుకు నీ జీవితంలో మేలు కలగడం లేదు కారణం ఏంటి ఇరిమియా ఐదు ఇరవై మీ దోషములు వాటిని క్రమము తప్పించాను గమనించండి మీకు మేలు కలగకుండాకు కారణము దేవుడు కానే కాదు మీ పాపములు దానికి కారణం చదువులో మేలు రావడం లేదు ఉద్యోగంలో మేలు వ్యాపారంలో మేలు కానీ నీ కుటుంబంలో మేలు ఎందుకు జరగడం లేదంటే దానికి కారణం నీళ్ళు ఉన్న పాపమే మేలు కలుగుకునేటకు కారణమా ఎంతో మందిని దేవుడిని ఆశీర్వదించి మేలు దయచేసి నీకెందుకు రావడం లేదని నీలో ఏదో ఉంది పాపం ఆ పాపాన్ని తీసివేసుకో పాపం మహాభయంకరమైనది పాపంకున్న శక్తి ఏడు రకాలుగా చూస్తూ వచ్చింది ఇంకెందుకు పాపంలో ఉంటావు హృదయం మార్చబడు మారు మనసు అనుభవంలోని కర ఏం చేయాల్సిన అవసరం లేదు కొండలు గుట్టలు ఎక్కాల్సిన అవసరం తీర్థాలు చేయాల్సిన అవసరం లేదు ఏ సుప్రభువా నా కొరకే ప్రాణం పెట్టినావు నా హృదయాన్ని మార్చు పాపముకున్న శక్తిలో నేను మునిగిపోయినా ఒకరోజు ఈ పాపం అవమానం తీసుకురాక మునిపోయి ఈ పాపం నన్ను పట్టి నలుగర్లో నిలబెట్టక మునిపే మేలు కాలువక ఉండడానికి కారణం ఈ పాపమే ప్రవ్వా నా అనారోగ్యానికి కారణం ఈ పాపమే నీ నిన్నుండి నన్ను దూరం చేసింది ఈ పాపమే ప్రభు నన్ను క్షమించు పాపానికి దాసుని అయిపోయి దాసులను అయిపోయి బ్రతుకుతున్నా ఎప్పుడు ఈ పాపం బయటపడుతుందో ఎప్పుడు మా అమ్మకు తెలుస్తుందో మా నాన్నకు తెలుస్తుందో బంధువులు తెలుస్తుంది సేవకుని తెలుస్తుందని నిద్రలేని రాత్రులు గడుపుతున్నా నన్ను క్షమించు నన్ను క్షమించు ఒక ప్రార్థన జీవితాన్ని మార్చివేస్తుంది ఒక ఐడియా జీవితాన్ని మార్చివేస్తుందని చూస్తా చూస్తూ ఉంటాం ఆ ఐడియా మారుస్తుందో లేదు తెలియదు కానీ ఒక కన్నీటి ప్రార్థన వన్ రియల్ ప్రేయర్ లీడ్స్ టు సల్వేషన్ ఒక నిజమైన పశ్చాత్తాపపు ప్రార్థన నేను రక్షలోనే తీసుకొని వస్తుంది